జయ అచల సద్గురు బ్రహ్మరాజుకు జై. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఒక చిన్న కథ చెప్తాను. ఒక చిన్న కుటుంబం, ఒక పాప ఒక బాబు. బాబుకి హార్ట్ ప్రాబ్లం వస్తుంది. ఆ కుటుంబంలో అందరూ ఎంతగానో బాధపడతారు. తనకి ఎలా నయం చేయాలి, ఎలా నయం అయ్యిద్ది అనేసి హాస్పిటల్కి తీసుకెళ్తారు. సర్జరీ చేయాలంటారు. సర్జరీ చేపిద్దామనేసి ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్తారు. ఆపరేషన్ థియేటర్లో బయట కూర్చున్న బంధువులంతా ఎంతగానో రోధిస్తున్నారు. బాబుకి ఏమైద్ది, బయటకు వస్తాడా రాడా, క్షేమంగా రావాలని అందరి దేవుళ్ళని ప్రార్థించటము, దుఃఖిస్తున్నారు. కానీ బాబు థియేటర్లోకి వెళ్ళి డాక్టర్ గారిని ఒక మాట అడుగుతాడట. డాక్టర్ గారు, ఇప్పుడు మీరు నాకు సర్జరీ చేస్తారు కదా, నా హార్ట్ని తీసినప్పుడు మీరు కృష్ణుడిని చూస్తారా? చూస్తే నాకు చూపించండి, నేను ఒకటి అడగాలి అని అడుగుతాడట. డాక్టర్ గారు అతన్ని చూసి అసలు ఆశ్చర్యపోతారట, ఏం చెప్పాలి ఇతనికి అని. కళ్ళమ్మట నీళ్ళు వస్తాయట డాక్టర్ గారికి. అతనికి సర్జరీ చేసేటప్పుడు సాక్షాత్ కృష్ణ పరమాత్మే వచ్చి తనకు చేస్తున్నాడేమో అన్న భావనతో డాక్టర్ గారు చేశారట. చేసిన తర్వాత అంతా అయిపోయినాక బాబుని బయటికి తీసుకొచ్చినాక మళ్ళీ డాక్టర్ గారిని అడుగుతారట, మీరు కృష్ణుడిని చూసారా అంటే నవ్వారంట. మరి మీరు చూస్తే నాకెందుకు చూపించలేదు అని బాబు అడుగుతాడట. అలా అడిగినప్పుడు, నీ భక్తికి నేను ఏం చెప్పాలో తెలియటం లేదు నాయన, ఇంత చిన్న వయసులో నీకు ఇంత భక్తి కలిగింది అనేసి వాళ్ళ ఫ్యామిలీ అందరికీ మీ బాబు ఇలా అడిగాడు అని చెప్తాడంట ఆయన. అలాగే ఆ చిన్న బాబుకి ఎంత అయితే భక్తి ఉందో అంత మన గురువుగారి పట్ల మన అందరికీ అదే భావనతో జీవించాలని నేను కోరుకుంటున్నాను. జయ అచల సద్గురు మహారాజుకు జై.
మామూలుగా భగవద్గీతలో హృద్దేశార్జున తిష్టతి అని చెప్తారు. భగవంతుడు ఎక్కడున్నారు అంటే 18వ అధ్యాయంలో యంత్రారూఢాని మాయయ్య హృద్దేశార్జున తిష్టతి. శరీరం అనేటువంటి యంత్రంలో ఉన్నటువంటి హృదయము అనేటువంటి ఏదైతే ఉన్నదో ఆ హృదయంలో నేను ప్రతిష్ఠితమై ఉన్నాను అర్జున అని చెప్పారు. అర్థం అంటే హృదయం అంటే లౌకికంగా గుండె అని చెప్తారు కదా, గుండె లోపల దేవుడు ఉంటాడు అనే నోషన్లో ఆ బాబు కూడా గుండెలో దేవుడు ఉన్నప్పుడు నువ్వు గుండె ఆపరేషన్ చేస్తారు కదా డాక్టర్ గారు, ఆ గుండె బయటికి తీసినప్పుడు మరి దేవుడు కనపడాలిగా అనే కాన్సెప్ట్తో అడిగారు. అంటే అంత చిన్న వయసులోనే ఆ గుండె లోపల భగవంతుడు ఉంటాడు అనే నమ్మకం దృఢంగా ఉంది.
మరి అంత చిన్న పిల్లవాడికే గుండె లోపల దేవుడు ఉంటాడు అంటే ఇంత జ్ఞానం తెలుసుకున్నటువంటి మనకి లోపల ఉంటాడని తెలీదా? ఆంజనేయుడు చాలా ఇమేజెస్ చూస్తాం కదా, ఏం చేస్తారు? గుండెను చీల్చి, ఆంజనేయ స్వామి గుండెను చీల్చి సీతారామచంద్రమూర్తిని మనకు, అంటే ఉద్దేశం చేల్చాలని కాదు, గుండె లోపల సీతారామచంద్రులను ప్రతిష్ఠించుకున్నటువంటి దృశ్యాలు మనం చూస్తాం. అంటే పరమాత్మ హృదయంలో పరివేష్టితుడై ఉన్నాడు, ప్రతిష్ఠితుడై ఉన్నాడు అనేటువంటి జ్ఞానంతో మనం చూసినప్పుడు కనిపిస్తారు. పరమాత్మను చూడటానికి ప్లేసెస్ ఒకటి హృదయస్థానం, కంఠస్థానం, భ్రూమధ్యం, సహస్రారం. ఓన్లీ 4 ప్లేసెస్సే. ఈ 4 ప్లేసుల్లోనే ధ్యానం చేయాలి. హృదయంలో కానీ, కంఠంలో కానీ, భ్రూమధ్యంలో కానీ, సహస్రారం. ఈ 4 తర్వాత, ఈ 4లో ఆరూఢత వచ్చిన తర్వాత అంతటా చూడగలుగుతారు. ఒకేసారి అంతటా చూడలేరు. ముందు ఈ 4 సెలెక్ట్ చేసుకుని, ఒకవేళ అంతర్ముఖ ధ్యానం చేసే వాళ్ళకి ఈ 4 పాయింట్స్, బహిర్ముఖ ధ్యానం చేసుకునేటువంటి వాళ్ళ ఇష్టం. అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ అన్నారు. అర్థమైందమ్మా? అంతర్ముఖంగా ప్రయాణం చేసినప్పుడు బహిర్గతంగా అంతటా కనిపిస్తాడు పరమాత్మ. ఓకే, జయతల సద్గురు ప్రభు మహారాజు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.